డెబ్బై రెండు అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి మట్టి విగ్రహాన్ని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని సినీ నటుడు మంచు మనోజ్ అన్నారు. విజయవాడలో డూండీ గణేష్ సేవా సమితి ఏర్పాటు చేసిన డెబ్బై రెండు అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి మట్టి విగ్రహాన్ని సినీ హీరో మంచు మనోజ్ దర్శించుకున్నారు. ఆయనకు సేవా సమితి ప్రతినిధులు డూండీ రాకేష్, డూండీ గణేష్ సేవా సమితి వారు సాదరంగా స్వాగతం పలికారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మంచు మనోజ్ మాట్లాడుతూ మట్టితో తయారు చేసిన భారీ వినాయకుని ప్రతిమను దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఎంతో శ్రమించి మట్టితో డెబ్బై రెండు అడుగుల గణపతి విగ్రహాన్ని తయారు చేయడం అభినందనీయమన్నారు. స్వామివారి దీవెనలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని మంచు మనోజ్ ఆకాంక్షించారు. మహిళా భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసిన నిర్వాహకులను మంచు మనోజ్ అభినందించారు.
స్కార్పియో రెండు వెనక్కి వెళ్ళండి, వెనక్కి పెట్టండి రెండు స్కార్పియోలు. అందరు లైన్లో ముందు పెట్టేసుకుంటా వెహికల్స్ వెనక్కి ఎట్లా తీయండి.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఎక్కడ లేనట్టుగా ఈకో ఫ్రెండ్లీ గణేష్ అనే మట్టితో చేసి సెవెంటీ టూ ఫుట్ అది కూర్చున్న పొజిషన్లో ఇలా పెట్టడం అనేది చాలా గ్రేట్. ఇది చిన్న విషయం కాదు. ఎంతోమంది ఎంతో శ్రమించి, ఎంతో ప్లానింగ్ చేసుకొని, ఎంతో ఒక దీక్షతో చేస్తేనే ఇది ఇది అవుతుందండి. అండ్ ఎక్కడ చూసినా మన గణేష్, నిలబడిన గణేష్ పెద్ద పెద్ద విగ్రహాలు చూస్తాం మనం ఇండియా వైడ్. I think బహుశా నేను ఎప్పుడు చూడలే ఇంత seventy two feet first time ఇలా కూర్చున్న వినాయకుడిని చూడడం. అదొకటే కాదు మనకి, ఎందుకంటే ఫ్యూచర్లో ఈకో ఫ్రెండ్లీగా మన భవిష్యత్తుని, మన మనం మన లోకాన్ని కాపాడే బాధ్యత మనకే ఉంది. రేపు మన పిల్లలకి ఒక మంచి సొసైటీ, ఒక మంచి ప్రకృతి ఇవ్వాలి మనం. దానికి మనం ఈకో ఈకో ఫ్రెండ్లీ స్టెప్స్ ఒక్కొక్కటిగా చిన్న చిన్న విషయాల్లో మనకి పండగలు ఎక్కువ, కల్చరల్ ఈవెంట్స్ ఎక్కువ మనకి, అండ్ ప్రతిదీ చాలా గొప్పగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. కాకపోతే దాంట్లో ఉన్న అలవాట్లోనే చిన్న చిన్న ఈకోకి మారుతూ వస్తే I think we'll have a better world అండి రేపు. అండ్ ప్రతి ఒక్కరికి సార్, మీరంతా ఇంత తీసి తీసుకున్నందుకు రియలీ గ్రేట్ సార్. మీకు ఏ సపోర్ట్ కావాలని ఎప్పుడు మేము ఉంటాము. అండ్ అలాగే నిజంగా ఏపీ గవర్నమెంట్కి, అలాగే పోలీస్ వ్యవస్థకి, ప్రతి ఒక్కరికి ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసి ఏ ఇబ్బందులు కలగకుండా, నేను వచ్చినా కూడా, ఎవరు వచ్చినా కూడా, ఏ విఐపీలు వచ్చినా, ఎవరు వచ్చినా లేడీస్కి ఇబ్బంది కలగకుండా లేడీస్ అందరిని ఒక సెక్షన్లో పెట్టి వాళ్ళ పూజలకి చేసుకునేలాగా ప్రతి సౌకర్యం కలిగించినందుకు హ్యాట్స్ ఆఫ్ సార్. ఇంత ఇంత వ్యాస్ దీంట్లో ఇంత సెక్యూరిటీ కలిగించి ఇంత హ్యాపీగా జరగడం అనేది మాటలు కాదు. I really appreciated. అలాగే ఈ సెప్టెంబర్ పన్నెండున మా మూవీ మిరాయి రిలీజ్ అవబోతుంది. గత మూడు సంవత్సరాలుగా చాలా కష్టపడి చాలా ప్రేమతో మనసు పెట్టి చేసిన సినిమా. కార్తీక్ ఘట్టమనేని గారి డైరెక్షన్, ఆయన ఆరు సంవత్సరాల కల ఇది. అలాగే నన్ను, తేజ సజ్జా గారిని, కార్తీక్ ఘట్టమనేని గారిని నమ్ముకొని విశ్వప్రసాద్ గారు ఇంత గొప్ప సినిమా, ఇంత పెద్ద భారీ బడ్జెట్తో ఒక pan India, pan world film చేస్తున్నారంటే అది మాటలు కాదు. అండ్ మీ అందరూ ఈ సినిమాని థియేటర్ ఎక్స్పీరియన్స్ సినిమా, మన తెలుగు సినిమా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో తీసాం. అందరూ అంటారు హాలీవుడ్ లాంటి సినిమాలు తీయాలని. మా కార్తిక్ ఘట్టమనేని గారు దానికి మించి ఒక మంచి సినిమా, ఇంటర్నేషనల్ క్వాలిటీతో ఒక సినిమా తీశారు. మీరందరూ వచ్చి దానికి సపోర్ట్ చేసి థియేటర్లో గొప్ప విజయం అందిస్తారని, తెలుగు నుంచి మొదలై వరల్డ్ వైడ్ పెద్ద హిట్ అవ్వాలని ఆ విఘ్న విఘ్నేశ్వరుని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you so.
Like, subscribe and press the bell icon for new updates.